ఇక బయటకు వచ్చిన రోహిణిని చూసి మీనా, ఏంటి రోహిణి ఇలా ఉన్నావు అని అడుగుతుంది. ఏం లేదు, కొంచెం టైర్డ్ అయ్యానంతే. లోపల ఆ బాబుని చూసి వస్తున్నావా పార్లర్ అమ్మ? ఆ చూశాను, బాబుకి బాగా గాయమైంది కదా, పెద్దావిడికి ధైర్యం చెప్పొచ్చాను. ఆ అబ్బాయికి అమ్మా నాన్న లేరు అని మీనా అంటుంది. ఎవరో అత్తుందంట, మేనత్త. ఆ బాబుని ఆవిడ్ని వదిలి దుబాయ్లో ఉంటుందంట. ఎవరైనా పెద్దవాళ్ళని పసివాళ్ళని వదిలేసి ఉండగలరా? ఆమె మనోజ్ గారిలాగా తన స్వార్థం తను చూసుకునేదేమో అని అంటాడు. మీరెందుకు ఇంకా వెళ్ళలేదు? ఇప్పుడే టాబ్లెట్స్ తీసుకున్నామని మీనా అంటుంది. ఎందుకలా అడిగావు పార్లర్ అమ్మ? ఏం లేదు, మీనా జ్వరంతో ఉంది కదా, వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి కదా, లోపలికి వెళ్ళి బాబుని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో కనుక్కుని వెళ్దాం అనుకుంటున్నాం. పాపం ఏ దిక్కు లేదు కదా, ఫోన్ నెంబర్ తీసుకుని వాళ్ళ అత్తని చెడమడా కడిగేయాలనుంది. నీకెందుకు? అదే అదే మనకెందుకు బాలు, అక్కడ ఆవిడ ఏ పరిస్థితుల్లో ఉందో ఏంటో, అక్కడ ఆవిడ వెళ్ళి సంపాదిస్తేనే కదా ఇక్కడ వీళ్ళు బతికేది. అని నీకెలా తెలుసు పార్లర్ అమ్మ అని బాలు అడిగితే ఇప్పుడే ఆవిడ చెప్పారు అని రోహిణి సెర్చ్ చేసుకుంటుంది. సరే లేట్ అవుతుంది కదా, ఇక మీరు వెళ్ళండి అని అంటుంది. మాకేం పనులుంటాయి, మేము రోజు కూలి పని చేసుకుని బ్రతికే వాళ్ళం కదా, అంటే లక్షల్లో బిజినెస్ చేస్తారు కాబట్టి గంట లేట్గా వెళ్ళినా ఇష్టం వస్తుంది, మీరెళ్ళి పని చూసుకోండి. సరే నేను వెళ్తాను అని రోహిణి వెళ్తుంటే బాలు ఆపి కార్డు ఇస్తాడు. కారు కూడా కార్డు బాగానే మెయింటైన్ చేస్తున్నావు అని రోహిణి అంటుంటే, మీ ఆయన ఏ బిజినెస్ చేయకుండానే బిజినెస్ కార్డు లోపల పెట్టుకుని తిరగలేదా, దానికంటే తీసిపోయిందా నా కారు అని అంటాడు. ఇద్దరికిద్దరు చెరొక చెరొక బాగా వేశామని బాలు అంటే, టైం వచ్చినప్పుడల్లా మనల్ని అంటూ ఉంటారు కదా, టైం వచ్చింది అనేసాం అంతే అని మీనా అంటుంది. వాళ్ళు లోపలికి వెళ్ళి బాబుని చూస్తుంటే వాళ్ళ అమ్మేమో మీరు ఇంకా వెళ్ళలేదా అని అడుగుతుంది. దానికి బాలు ఏమో లేదు మీనాకి మందులు తీసుకున్నాను అని అంటాడు. అలాగే మా పార్లర్ అమ్మ బాబునొచ్చి కలిసిందా అని అడుగుతాడు. ఎవరు బాబు? అదే ఇప్పుడే వచ్చి కలిసానని చెప్పింది. ఓహో ఆ అమ్మాయ వచ్చింది బాబు. ఒకరోజు మా అన్నయ్య మీద అలిగి వెళ్ళిపోతే నేను వాడు కలిసి వచ్చాం, ఆ తల్లి ఈ తల్లి, అప్పుడు నేను కూడా వచ్చాను కదా అని మీనా అంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకులే బాబు, ఆవిడ మీకు బాగా తెలిసినట్టు అనిపిస్తుంది అందుకే అడిగాను. ఇంకా నాకు తెలియదు బాబు. ఇప్పుడు మిమ్మల్ని కలిసిందంట కదా? అవును, మీ ఫంక్షన్లోనూ దీపావళి అప్పుడు చూశానంటే అని రోహిణి వాళ్ళమ్మ చెప్తుంది. బాబు చింటూ అని మీనా లేపుతుంది. ఆగండి, వాడు పసివాడు, మీ అన్నయ్యని లేపినట్లు లేపితే అలా? వాళ్ళు సరే సరే అంటే చింటూ ఏమో నానమ్మ నానమ్మ అని అరుస్తాడు. దానికి వాళ్ళ నానమ్మ ఏమో నీకు ఏం కాలేదు బాబు భయపడకు అని అంటుంది. అమ్మ నా కళ్ళు కనిపించట్లేదు నానమ్మ, అంతా చీకటిగా ఉంది. ఏం కాదు నాన్న, నాకు దెబ్బ తగిలింది కదా, రెండు రోజుల్లో కట్లు తీసేస్తారు, నీకేం కాదు చింటూ అని మీనా అంటుంది. మీనా అంటే బాబు అని వాళ్ళ నానమ్మ చెప్తే బాగా నొప్పిగా ఉందంటే అని చింటూ అంటాడు. దానికి మీనా తగ్గిపోతుందిలే నాన్న తగ్గిపోతుంది అంటుంది. అరే చింటూ, నిన్ను కారులో తిప్పాను కదా, గుర్తున్నానా నేను నీకు అని బాలు అంటాడు. బాలు అంకుల్, ఆ అవునరా, నేను మీ నానమ్మ అందరం ఉన్నాం, నీకు ఇంకేం భయం లేక. చింటూ ఏమో నాకు భయంగా ఉందంటే మీరు ఇక్కడే ఉండండి అని అడుగుతాడు. అరే నీకేం భయం రా, పులిలా నేనున్నాను కదా. మీరు జూలో ఉంటారా అంకుల్? అవునరా, ఇంచుమించు అలాంటిదే ఒక ఓ పిల్లి.
అని అంటూ ఉంటే మీనా ఏమో ఏవండి మీరు ఆగండి అని ఆపుతుంది. అప్పుడే అక్కడికి డాక్టర్ వస్తారు. ఇప్పుడు ఎలా ఉంది చింటూ అని డాక్టర్ అడిగితే చింటూ ఏమో నొప్పిగా ఉంది, చాలా బాగా నొప్పిగా ఉంది, నాకేం కనిపించట్లేదు అని చెప్తాడు. తగ్గిపోతుంది, నువ్వు నీ ఫ్రెండ్స్తో దాగుడు మూతలు ఆడతావు కదా అట్లాగే ఊహించుకో అంటాడు డాక్టర్. ఈరోజు డిశ్చార్జ్ రాస్తున్నాను, మళ్ళీ టూ డేస్ తర్వాత రండి కట్లు విప్పుతాను అని డాక్టర్ చెప్పి వెళ్ళిపోతాడు. ఏం పెట్టచ్చు డాక్టర్ గారు అని మీనా అడిగితే అన్నీ పెట్టచ్చు అని డాక్టర్ అని వెళ్ళిపోతాడు. ఈలోపు బాలుకి కాల్ వచ్చి బయటకు వెళ్తాడు. అమ్మ మా ఊర్లో డాక్టర్కి చెప్పొస్తాను అని ఆవిడ అక్కడి నుండి బయటకు వెళ్ళి రోహిణికి కాల్ చేస్తుంది. చెప్పమ్మా అని రోహిణి అంటే, అమ్మ చింటూని ఈరోజు డిశ్చార్జ్ చేస్తారని డాక్టర్ గారు చెప్పారు కాబట్టి మేము ఊరెళ్ళాలనుకుంటున్నాం అని అంటుంది. ఎందుకమ్మా కట్లు విప్పడానికి టూ డేస్కి మళ్ళీ రావాలి కదా, హాస్పిటల్లోనే ఉండి కావాలంటే బిల్లు నేను కడతాను, నైట్కి నేను వస్తానమ్మా అంటే పర్లేదమ్మా మేము ఊరెళ్ళిపోతామని వాళ్ళమ్మ అంటుంది. లేదమ్మా మీరు వెళ్ళి రిసెప్షన్లో చెప్పండి, నైట్కి నేను వస్తాను అని రోహిణి చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఎలాగో కట్లు విప్పడానికి రెండు రోజులు మళ్ళీ రావాలి కదా, మళ్ళీ బాబుతో రావాలంటే నాకు కష్టంగా ఉంది, అందుకనే ఈ రెండు రోజులు ఇక్కడే ఉంటాను బాబు అంటుంది. దానికి బాలు ఏమో ఒప్పుకోడు. గోడల మధ్య చింటూ ఉండలేడు, మందుల వాసన వచ్చిపోయే వాళ్ళు చింటూకి ఇబ్బందిగా ఉంటుంది అంటే దానికి ఆవిడ సరే బాబు హోటల్లో ఉంటామంటే హోటల్లో ఎందుకంటే మా ఇంట్లోనే ఉండండి అని అంటాడు. ఇక చింటూ వాళ్ళ నాన్నమేమో మీ ఇంటికా వద్దు బాబు అని అంటుంది. ఇల్లు ఇక్కడికి దగ్గరే కదా కాబట్టి రెండు రోజులకి రావాలన్నా ఈజీగా ఉంటుంది అని మీనా అంటుంది. బాబు అదనంగా ఉండడం సరికాదు అని ఆవిడ అంటే ఏమంటున్నారు మీరు, అనుకున్నదే అందరం కలిసి తింటాం, ఇంకా మీరేం మాట్లాడకండి అని అంటాడు. చింటూ మా ఇంటికి వెళ్దామా అని అడుగుతాడు. అడగగానే చింటూ వెళ్దామని అంటాడు. ఇంకా కూడా వద్దు అని చెప్తుంటే ఇంకా బాలు ఏమో మీరేం మాట్లాడద్దు, అవన్నీ ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందామని నచ్చ చెప్పి ఆవిడ్ని అక్కడి నుండి తీసుకెళ్తారు. ఇంకా ఒక పక్క రోహిణి వాళ్ళమ్మ కాల్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి మనోజ్ వచ్చి తిందాం రా అని అడుగుతాడు. దానికి రోహిణి నువ్వు వెళ్ళు నేను వస్తానన్నా సరే మనోజ్ బలవంతం చేస్తాడు. ఇంకా అప్పుడు రోహిణి మనోజ్ మీద ఇసుక్కుంటుంది. ఏంటి నువ్వు బయటికి వెళ్ళొచ్చిన కాడ నుండి టెన్షన్గా ఉన్నావని రోహిణిని అడుగుతాడు. అదేం లేదు, సరే ఇప్పుడు నేను రావాలి అంతే కదా, నువ్వు వెళ్ళు నేను వస్తాను అంటుంది. వస్తానంటున్నాను కదా నువ్వు వెళ్ళు అని అంటుంది. సరే అయితే నేను వెళ్తున్నాను నువ్వు రా అని చెప్పి మనోజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రభావతి తన కొడుకు కోడళ్లతో దారా లంచ్ చేశాను, అయినా చేసిన పనికి మిమ్మల్ని పస్తుతో ఉండడం నాకు ఇష్టం లేదు అని అంటాడు. నేను కష్టపడి తిన్నాను, మీ అమ్మ వంట మర్చిపోయింది అని అంటాడు. ఏంటి బానే ఉంది కదా, వాళ్ళ ఆయనేమో అనుకోవాలి కదా అని అంటాడు. ఏమో మా పరిస్థితి ఏంటి అంకుల్, మేము పేరు చేయాలా అంటే వాళ్ళ ఆయనేమో పేరు చేయాలి అని అంటాడు. చేయాలి, చాలా రోజుల తర్వాత కష్టపడి పనిచేసింది కదా దాన్ని ఊరు మీదకి తీసుకెళ్ళింది వాడు, ఇంట్లో ఉంటే పని చేయాల్సి వస్తుంది అని. హాస్పిటల్ వంక పెట్టుకుని తీసుకెళ్లాడు. హాస్పిటల్కే కదా వెళ్ళింది, సినిమాకి కాదు కదా. హాస్పిటల్కి అయితే మాత్రం ఇన్ని గంటలు వెళ్తారా? అదేమైనా డెలివరీకి వెళ్ళిందా? జ్వరమే కదా, ఊరంతా తిరిగి వస్తారు. దానికి మనోజు ఏ పార్క్లోనో కూర్చుని ఉంటాడు అంటే దానికి వాళ్ళ తమ్ముడేమో లాగా కాదులే అన్నయ్య అంటే, అరే నేను ఇప్పుడు బిజినెస్ మ్యాన్ని అని మనోజ్ అంటాడు. కానీ బాలు జెంటిల్ మ్యాన్ అని వాళ్ళ తమ్ముడు అంటాడు. ఈలోపు అప్పుడే అక్కడికి మీనా వస్తుంది. బాగా తిరిగొచ్చావా అని ప్రభావతి అంటే మీనా ఏమో ఇంటికి వచ్చాను అంతే అని అంటుంది. లోపలికి రండి అంటే ఏ మీ ఆయన సిగ్గుపడి బయటే ఆగిపోయాడా? గుడి ముందు మేమేం అడుక్కోవటం లేదు సిగ్గుపడ్డానికి, వచ్చింది ఆయన కాదు. ఇంటి వాళ్ళ నానమ్మ లోపలికి వస్తుంటే ఆవిడ్ని చూసి అందరూ షాక్ అవుతారు. ప్రభావతి అయితే పళ్ళు నురుకుంటూ ఈవిడెందుకు వచ్చింది అని అనుకుంటుంది. మనోజు బాగున్నారా అంటే బాగున్నాను అంటుంది. ఏమో ఈవిడ బామ్మ వాళ్ళ పక్కూర్లో కదా ఉండేది అంటే అవును అని మీనా అంటుంది. ఎప్పుడు చించాలాగా మనవణ్ణి వెనకేసుకుని తిరుగుతుంది కదా ఆవిడే, పుట్టింటికి సంబంధం లేదు మా అత్తింటికి సంబంధం లేదు. శృతి ఏమో నేను ఇప్పుడు అడగలేదే అని అంటుంది. చింటుని తీసుకుని లోపలికి వస్తే వాళ్ళ నానేమో అయ్యో ఏమైంది అని అడుగుతాడు. ఆవిడేమో ఊర్లో దెబ్బ తగిలింది ఆడుకుంటుంటే అని చెప్తుంది. కంటికేం ప్రాబ్లం లేదు కదా అని రవి అంటే అదృష్టవశాత్తు ఏం లేదని డాక్టర్ చెప్పారు అని బాలు అంటాడు. ఎల్లుండు కట్లు విప్పుతారంట, అప్పటి వరకు ఇక్కడే ఉందాం రమ్మని ఆయన ఇక్కడికి తీసుకొచ్చారు మావయ్య అని వాళ్ళ మావయ్యతో చెప్తారు. ఏమే నీకు నీ మొగుడికి ఇక్కడ రూమ్ లేక బాధపడుతున్నారు, ఇంకొకరిని నువ్వు ఇంటి మీదకి తీసుకొస్తావా? ఇదేమైనా లాడ్జ్ అనుకుంటున్నావా, నువ్వేనా వార్డెన్ అనుకుంటున్నావా అని మీనాని తిడుతుంది. ఏంటి ఇంటికి వచ్చిన వాళ్ళ ముందే ఇలా మాట్లాడుతున్నావు? వెనక మాట్లాడడం అలవాట్లేదు, ఉన్నది ఉన్నట్టు మొహం మీదే మాట్లాడతా, మరి ఇంత కల్చర్ లెస్గా మాట్లాడతారేంటి అని శృతి అంటుంది. ఉష్ అని రవి అంటాడు. నీకు ఈ చింటూ వాళ్ళ నానమ్మ నేను బాలు మీనాకి హాస్పిటల్లోనే చెప్పానండి, అయినా నా వల్ల మీకు గొడవలు ఎందుకు, నేను ఈ టూ డేస్ హాస్పిటల్లోనే ఉంటాను అని వెళ్ళబోతూ ఉంటే అప్పుడు బాలు హాస్పిటల్లో ఉంటే రోజుకు చాలా బిల్ వేస్తున్నారు, అయినా తీసుకెళ్ళడానికి కాదు మిమ్మల్ని తీసుకొచ్చింది అంటాడు. వాళ్ళ నానేమో ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలియదు, మీరేమనుకోకండి అని అంటాడు. అవును నాన్న వాళ్ళు ఇక్కడే ఉంటారు అని బాలు అంటాడు. ఏంటి ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి పెట్టడానికి ఇదేనా సత్రమా? నా ఇల్లు, ఇందులో మా నాన్నకు కూడా భాగం ఉంది, బుద్ధి లేకపోతే నీకేమైంది? ఇంట్లో రూములు లేక అందరూ కొట్టుకుని వస్తున్నారు కదా, తనకొకటే లేదు మెడకో డోలా, ఇంకో ఇద్దరిని తీసుకొచ్చావేంటి నువ్వు అని అంటుంది. నాకు ఎప్పటి నుండో తెలిసిన వాళ్ళు, పాపం వాళ్ళకి మనం తప్ప ఎవరు లేరు, అలా ఎలా వదిలేస్తాం అత్తయ్య అని మీనా అంటుంది. జాలి ఉంటే నీ పుట్టింటికి తీసుకెళ్లి పెట్టుకోకపోయావా అని ప్రభావతి అంటే దానికి మీనా ఏమో తీసుకెళ్లేదాన్ని, అమ్మ ఇంటికి వచ్చిన వాళ్ళ ముందు ఇలా మాట్లాడేదే కాదు అంటే ప్రభావతి నోర్ముయ్ అంటుంది. ఇలాంటివన్నీ ముందే చెప్పాలి, అయినా కుదరదు అని ప్రభావతి అంటే మనోజ్ ఏమో ఎక్కడికి వెళ్తారమ్మా పాపం ఉండని అంటే దానికి రవి ఏమో ఏంటన్నయ్య నువ్వేనా ఇలా మాట్లాడేది, ఇంటికి వెళ్ళినప్పుడు నన్ను బాగా చూసుకున్నారా అని మనోజ్ అంటాడు. ఇహ రోహిణి ఏమో వాళ్ళిద్దరూ మా బెడ్రూమ్లోనే ఉంటారు అత్తయ్య అని అంటుంది. ఏంటి రోహిణి నువ్వేనా ఇలా మాట్లాడేది అంటే, మా ఆయన ఎవరి గురించి కూడా మంచిగా చెప్పడు, ఇది ఆయనే చెప్తున్నాడంటే పైగా బాబు కదా అలా ఎలా వదిలేస్తామని రోహిణి అంటుంది. కాదమ్మా అని ప్రభావతి అంటే వాళ్ళ ఆయనేమో మాట మాట్లాడావంటే నీవన్నీ ఇక్కడ నుండి బయటపడేస్తా, ఒకవేళ ఇదే నీ ఇల్లు అంటే మేమందరం కూడా అద్దె కొంపల్లో ఉంటాం, వెళ్ళి ఇంటికో యజమాని ఉంటాడు ఆయన మాట వినాలి అని అంటాడు. చింటూని పైకి తీసుకెళ్తుంటే రోహిణి ఏమో నేను చూసుకుంటాను అని అంటుంది. తీసుకోవాలి కదా అందుకనే నేను చూసుకుంటాను అని అంటే శృతి వాళ్ళేమో ఏంటి దీనిలో ఈ యాంగిల్ కూడా ఉందా అని అనుకుంటారు. ఇక రోహిణి చింటూని చూస్తుంటే అప్పుడే ప్రభావతి వచ్చి ఇది నా సత్రమా, తన దూర సందు లేదు మెడకో డోలా అన్నట్టు ఇంట్లో వాళ్ళకే గదులు లేక చేస్తుంటే అమ్మ లేదు నాన్న లేడు, అసలు వీళ్ళమ్మాయి ఉందో ఎవరితోనో వెళ్ళిపోయిందో లేదో కూడా తెలియదు. ఇక ముచ్చులా ఇంట్లోకి వచ్చేసింది ఏమీ తెలియనట్టు అమాయకంగా వచ్చి గది కొట్టేసింది. ఈ దరిద్రాన్ని ఉంచుకుని నేను ఇంట్లో ఉండలేను, మీనా పూల కొట్టు పోవడానికి నువ్వే ఐడియా చెప్పావు కదా, ఇదంతా తీసేయడానికి కూడా వీళ్ళని ఇక్కడ నుండి పంపించే అంతా నీ చేతుల్లోనే ఉంది అని రోహిణికి చెప్తుంది. నేనేనా అంటే అవును నువ్వే ఆలోచించు అని అంటుంది. ఛీ అని ఇక్కడ నుండి వెళ్ళిపోతుంది.
నెక్స్ట్ ఎపిసోడ్లో బాబు ఏడ్చుకుంటూ వచ్చి నిద్రలో నువ్వు నా అమ్మవే కదా అత్తవి కాదు కదా అని అంటాడు. ఈ లోపల నిద్రపోతూ ఉంటాడు. అప్పుడు రోహిణి తన్ని పట్టుకుని అవును నేను నీకు అమ్మనే అని అంటుంది. ఇంకా ఆ విషయం మనోజ్ లెక్సి విని షాక్ అవుతారు. అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆ విషయం తెలుసుకుని విని షాక్ అవుతారు. ఇక బాలు ఏమో ఏంటి ఈ బాబు నీ బిడ్డ, ఎంత మోసం, ఎంత దగ, ఎంత కుట్ర అని అంటాడు. ఆ ప్రభావతి కూడా అడుగుతుంది. ఇంకా నెక్స్ట్ ఏం అయిందో తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.